అందరికీ నమస్కారం. ఈ నెల కడపలో జరగనున్న మహానాడు కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా ప్రొద్దుటూరు నియోజకవర్గం, కడప జిల్లాలోని ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్తను, నాయకులను, నందమూరి అభిమానులను, సానుభూతి పరులను అందరినీ కూడా కోరుతున్నాం. కడపలో ఒక చరిత్రాత్మకమైనటువంటి రాజకీయ కార్యక్రమం, గతంలో కానీ భవిష్యత్తులో కానీ కనీ విని ఎరగనటువంటి ఒక కార్యక్రమం, రాష్ట్ర స్థాయి కాదు ఇది. ఈ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, భారతదేశం, ఇతర దేశాల్లో ఉన్నటువంటి ప్రతి తెలుగువాడి యొక్క ఆత్మగౌరవాన్ని, ప్రతిష్టను, భవిష్యత్తును, వారి యొక్క జీవితంలోని అన్ని అంశాలను సూచించేటువంటి విషయం. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తారీఖుల్లో జరిగేటువంటి ప్రతినిధుల సభను, ఇరవై తొమ్మిదో తారీఖు జరిగేటువంటి బహిరంగ సభను అందరూ కూడా, ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు, ప్రతి వ్యక్తి కూడా విజయవంతం చేయాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం.